మీ జీవితంలో జరిగిన ఏదైనా ఒక సంఘటన గుర్తుందా? ఉండే ఉంటుంది కదూ. అది ఏదో పెద్ద తప్పు చేసిన తర్వాత వచ్చిందని అనిపించింది, ఈ మంచి చేసినందుకు నాకు వచ్చిన ఫలితం అని అనుకున్నది. ఇవి కాలం సృష్టించిన యాదృచ్ఛిక సంఘటనలు కావు. ఇవి కర్మ ఆధారంగా నియమించబడిన, నిర్మించబడిన సోల్ బ్లూ ప్రింట్లో భాగాలు. మన జీవితం అనేది ఒక మిస్టరీ కాదు, అది ఒక pattern. Each reaction, each regret, each miracle is a message. మీ కర్మ చరిత్రే మీ జీవన రహస్య పథకం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణ అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః అంటున్నాడు కృష్ణుడు. అంటే మనం చేసే కర్మలు, చేసినప్పటికీ గమనించని వికర్మలు, చేయలేదని అనుకునే అకర్మలు, ఇవన్నీ మన గమ్యం మీద ప్రభావం చూపిస్తాయి. The path of karma is deep and detailed. ప్రతిసారి ఒక సంఘటన జరుగుతుంటే ఇది ఎందుకు జరిగిందో అనేది అడగకండి. బదులుగా అది నాలో ఏమి మారాలన్నది సూచిస్తోంది అని ఆలోచించండి. కర్మ అంటే పాస్ట్ యాక్షన్ కాదు, ప్రజెంట్ ట్రాన్స్ఫర్మేషన్ కై వచ్చిన ఆపర్చునిటీ. కర్మని శిక్షగా కాక మార్పు పిలుపుగా చూడగలిగితే అదే నిజమైన కర్మజ్ఞానం. కామెంట్ చేయండి, నా రీసెంట్ కార్మిక్ రియలైజేషన్ ఇది అని. ఈ వీడియో వాట్సాప్లో ఒక్క జెన్యున్ పర్సన్తో షేర్ చేయండి. ఎవరో ఒకరు ప్రస్తుతం జీవితం ఎందుకు ఇలా వచ్చింది అర్థం చేసుకునే అవకాశం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది కదా, వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.